ఇప్పుడు ఇవన్నీ ఈ పెన్ డ్రైవ్ లో ఎక్కించమంటావా? ఎస్. సెలెక్ట్ చేసిన సాంగ్ ని 3D ఆడియోగా, 8D ఆడియోగా డైరెక్ట్ గా కన్వర్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ నువ్వు టెక్స్ట్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. ఇలా ఇక్కడ కనిపించే ఇక్కడ సెర్చ్ బాక్స్ లోనే రైట్ లో ఉందగా ఇమేజ్ ఐకాను, దీని మీద ప్రెస్ చేయి. బ్రదరు కొత్త పీసీ తీసుకున్నాను, అయితే నన్ను ఏం చేయమంటావరా? దాని మీద కొబ్బరికాయ కొట్టమంటావా? ఇందులో ఎంఎస్ ఆఫీస్ సాఫ్ట్వేర్ ఒకటే ఇచ్చాడు బెదరు. అదొకటే ఇవ్వడం ఏంటి? నోట్ ప్యాడ్, క్యాలిక్యులేటర్ కూడా ఇస్తాడే. అది ఓకే బెదరు. ఈ పెన్ డ్రైవ్ లో క్రోమ్ బ్రౌజరు, జూమ్, స్కైప్ సాఫ్ట్వేర్లు ఎక్కించు. ఇంకా ఏదైనా యాంటీ వైరస్, VLC player, చదువుకోవడానికి పైథాన్ సాఫ్ట్వేర్ ఇవి కూడా ఎక్కించి. ఇప్పుడు ఇవన్నీ ఈ పెన్ డ్రైవ్ లో ఎక్కించమంటావా? ఎస్. అంత అవసరంలా. ఈ వెబ్సైట్ ఓపెన్ చేయి, ninite.com website open చేయి. ఇందులో చాలా యాప్స్ ఉంటాయి, కావాల్సిన అప్లికేషన్ ని సెలెక్షన్ చేసుకో. Chrome, Zoom application, Skype, VLC player, antivirus, team viewer, ఇలా ఇందులో నీకు కావాల్సిన అప్లికేషన్ ని చూజ్ చేసుకొని ఇక్కడ గెట్ your Ninite ఈ బటన్ ఉందా, దీన్ని క్లిక్ చేయి. ఆ EXE file అనేది డౌన్లోడ్ అయిపోతుంది. డైరెక్ట్ గా ఇన్స్టాల్ చేసుకో. డబుల్ క్లిక్ చేయి, రన్. నువ్వు సెలెక్ట్ చేసిన అప్లికేషన్స్ మొత్తం ఎట్ ఎ టైం ఒకేసారి ఇన్స్టాల్ అయిపోతాయి. అంటే ఒక్కోటి ఒక్కోటి అవదా బెదరు, ఒకేసారి అన్ని ఇన్స్టాల్ అయిపోతాయి. ఓకే బెదరు. బెదరు ఈ సాంగ్ ఏంది ఈ చెవిలో నుంచి ఆ చెవిలోకి వస్తుంది? వాటిని 8D songs అంటారు. 8D 11D temper గ్లాసులు అన్నాం కానీ సాంగ్స్ కూడా ఉంటాయా?
ఉంటుంది.
మరి నాకు కావాల్సిన సాంగ్ 8D song లేదే, కన్వర్ట్ చేయొచ్చు. audioalter.com అనే వెబ్సైట్ ఉంటుంది, ఆ వెబ్సైట్ ఓపెన్ చేయి. నువ్వు సెలెక్ట్ చేసిన సాంగ్ ని 3D ఆడియోగా, 8D ఆడియోగా డైరెక్ట్ గా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్న ఆప్షన్ ని సెలెక్షన్ చేసి బ్రౌజ్ కంప్యూటర్, నీ కంప్యూటర్ లో ఉన్న ఒక నార్మల్ ఆడియో సాంగ్ ని అప్లోడ్ చేయి. సెలెక్షన్ చేసి ఓపెన్ చేయి, సబ్మిట్. అది ఆటోమేటిక్ గా 8D song గా కన్వర్ట్ అవుతుంది. అలానే ఆడియోని రివర్స్ చేయొచ్చు, నాయిస్ ని డిక్రీజ్ చేయొచ్చు, ఆడియోని ట్రిమ్ చేయొచ్చు, వోకల్ ని రిమూవ్ చేయొచ్చు,
ఇంకా
ఆడియో ఫైల్స్ ని కన్వర్ట్ చేసుకోవచ్చు. స్మాల్ రూమ్ లో, మీడియం రూమ్ లో, చర్చి హాల్లో ప్లే అయ్యేటట్టుగా ఆడియో ఎఫెక్ట్స్ అనేది క్రియేట్ చేయొచ్చు. ఇది ఒరిజినల్ సాంగ్.
కన్నుల భాషలు తెలియవుదే కన్నెల మనసు.
ఆ ఆడియో సాంగ్ కి స్లో ఎఫెక్ట్ అప్లై చేస్తే
ఒకవైపు చూపి మరువైపు
ఈ విధంగా వస్తుంది. ఓకే ఓకే బెదరు. బెదరు నేను ఒక రెజ్యూమ్ క్రియేట్ చేయాలి. ఎంఎస్ వర్డ్ లో క్రియేట్ చేయి, ఆల్రెడీ చెప్పానుగా. చెప్పావు కానీ నాకు అంత టైం లేదు బెదరు. ఇది చూడు, ఏంది బెదరు ఇవి? రెజ్యూమ్ క్రియేట్ చేసుకునే వెబ్సైట్లు చూస్తుంటే అన్ని పెయిడ్ వెబ్సైట్ లాగా ఉన్నాయి. మరి ఏం కావాలరా నీకు? ఫ్రీ వెబ్సైట్ ఉంటే చెప్పు బెదరు. canva.com ఈ వెబ్సైట్ ఓపెన్ చేయి. నీ ఫేస్బుక్ అకౌంట్ తో లేదా గూగుల్ అకౌంట్ తో లాగిన్ అవ్వు. ఇక్కడ డైరెక్ట్ గా సెర్చ్ బాక్స్ లో రెజ్యూమ్ టెంప్లెట్స్ సెర్చ్ చేయి. డిఫరెంట్ డిఫరెంట్ రెజ్యూమ్ టెంప్లెట్స్ వస్తాయి. నీకు నచ్చిన టెంప్లెట్ని సెలక్షన్ చేయి. కస్టమైజ్ this template ఈ బటన్ ఉందా, దీన్ని క్లిక్ చేయి. ఇప్పుడు ఈ టెంప్లెట్లో మోడిఫికేషన్ చేసుకో. ఇక్కడ ఈ ఫోటో ప్లేస్లో నీకు కావాల్సిన ఫోటోని రీప్లేస్ చేసుకో. ఆ ఫోటోని సెలక్షన్ చేసి డిలీట్ చేయి. అండ్ నీకు లెఫ్ట్ సైడ్లో ఫొటోస్ని అండ్ టెక్స్ట్ని డైరెక్ట్గా యాడ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ నువ్వు అప్లోడ్ చేసిన ఫోటోని డైరెక్ట్గా ఇందులో ఈ విధంగా యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ నువ్వు టెక్స్ట్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. ఇలా ఇక్కడ కనిపించే ప్రతి టెక్స్ట్ని నువ్వు ఎడిట్ చేసుకొని నీకు కావాల్సిన టెక్స్ట్ అనేది మోడిఫికేషన్ చేసుకో. కలర్స్ నచ్చకపోతే ఆ షేప్స్ని సెలక్షన్ చేసి కలర్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఫైనల్గా నీ రెజ్యూమ్ అనేది రెడీ అయిన తర్వాత ఇక్కడ షేర్ అనే బటన్ ఉందా, దీన్ని క్లిక్ చేయి. అండ్ PDF ఫార్మేట్లో, జేపెగ్ ఫార్మేట్లో, PNG ఫార్మేట్లో డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకో. బ్రదరు, ఒకరికి మెసేజ్ బాగా సెక్యూర్గా పంపాలి, పంపుదాము. ఎవరికి అర్థం కాకుండా పంపాలి. ఎవరికి అంటే నువ్వు ఎవరికైతే పంపుతావో వాళ్ళకి కూడా అర్థం కాకూడదా? అవతలోడికి కూడా అర్థం కాకుండా అంటే ఇంక నేను పంపించే ప్రయోజనం ఏంటి బెదరు? అప్పుడు నువ్వు పర్సనల్ మెయిల్ చేయి, ఫోన్ నెంబర్కి OTP వచ్చేట్టు. అది ఆల్రెడీ తెలుసు బెదరు, కొత్తది ఏమన్నా ఉంటే చెప్పు. ఎమోజీస్ లాగా పంపుదాం. ఈ ఎమోజీస్ ఎలిమెంటరీ పిల్లోడికి కూడా అర్థమైందిగా బెదరు. ఇలా ఉంటే నవ్వుతున్నట్టు, ఇలా ఉంటే ఏడుతున్నట్టు. అది కాదు రేయ్, tstmoji.com ఈ వెబ్సైట్ ఓపెన్ చేయి. ఇక్కడ ఎన్క్రిప్ట్ టెక్స్ట్ ఈ ఆప్షన్ ని క్లిక్ చేయి. నువ్వు సీక్రెట్ గా ఏ మెసేజ్ అయితే పంపాలనుకుంటున్నావో ఆ మెసేజ్ ఇక్కడ టైప్ చేయి. ఫర్ ఎగ్జాంపుల్ పిన్ నెంబరు 990088. ఇది నువ్వు అవతల పర్సన్ కి సీక్రెట్ గా పంపాల్సిన మెసేజ్. ఓకే, దీనికి ఒక పాస్వర్డ్ అనేది క్రియేట్ చేయి, 1234. ఇక్కడ ఎన్క్రిప్ట్ టెక్స్ట్ ఈ బటన్ ఉందా, దీన్ని క్లిక్ చేయి. ఇక్కడ ఎమోజీస్ లాగా క్రియేట్ అవుతాయి. ఈ ఎమోజీస్ ని కాపీ చేసి అవతల వ్యక్తికి పంపించు. అంటే ఈ పాస్వర్డ్ కూడా చెప్పు. మనోడు ఏం చేస్తాడు, సేమ్ వెబ్సైట్ ఓపెన్ చేస్తాడు. ఇక్కడ డీక్రిప్ట్ ఎమోజీస్ అనే ఆప్షన్ ఉందా, దీన్ని క్లిక్ చేస్తాడు. నువ్వు సెండ్ చేసిన ఎమోజీస్ ని ఇక్కడ పేస్ట్ చేస్తాడు. నువ్వు సీక్రెట్ గా చెప్పిన పాస్వర్డ్ ని ఇక్కడ టైప్ చేస్తాడు. డీక్రిప్ట్ ఎమోజీస్ ఈ బటన్ ని క్లిక్ చేస్తాడు. అప్పుడు ఆ సీక్రెట్ మెసేజ్ అనేది రివీల్ అవుతుంది. అది పిన్ నెంబర్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒక సీక్రెట్ మెసేజ్. ఒకవేళ ఈ వెబ్సైట్ గురించి మూడో వ్యక్తికి తెలిస్తే, పాస్వర్డ్ తెలియదుగా, ఆ పాస్వర్డ్ కూడా తెలిస్తే, బెదరు నా దగ్గర కొన్ని వీడియోస్ ఉన్నాయి, ఏం చేయాలి? వాటిని వీడియోస్ ని ఎడిట్ చేయాలి, ట్రిమ్ చేయాలి, అందులో ఇమేజెస్ యాడ్ చేయాలి, టెక్స్ట్ యాడ్ చేయాలి, క్రాప్ చేయాలి, సైజు మార్చాలి. అలానే నా దగ్గర కొన్ని PDF files ఉన్నాయి, వాటిని నేను చెబుతాను. PDF ని ఎక్సెల్ లోకి, వర్డ్ లోకి మార్చాలా, ఇంకా జేపెగ్ లోకి, PNG లోకి మార్చాలా, ఇంకా PDF files ని మెర్జ్ చేయాలా, ఇంకా డాక్యుమెంట్స్ ని కన్వర్ట్ చేయాలి, ఇమేజెస్ ని, ఆడియోస్ ని, వీడియోస్ ని కన్వర్ట్ చేయాలి. ఇప్పుడు నువ్వు అడిగిన అన్నిటికీ కలిపి ఒకే ఒక వెబ్సైట్ ఏంటది, 123apps.com. ఈ వెబ్సైట్ ఓపెన్ చేయి. నువ్వు అడిగిన అప్లికేషన్స్ మొత్తం ఉన్నాయి. నీ దగ్గర వీడియో ఫైల్స్ ఉన్నాయా, ఇవన్నీ చేయి. ఆడియో ఫైల్స్ ఉన్నాయా, ఇవన్నీ చేసుకోవచ్చు. PDF files ఉన్నాయా, ఇవన్నీ చేసుకోవచ్చు. టోటల్ ఫైల్స్ మొత్తాన్ని కన్వర్ట్ చేసుకోవచ్చు.
అబ్బో చాలా యాప్స్ ఉన్నాయి కదా బెదరు, మొత్తం ఎన్ని యాప్స్ ఉన్నాయి? ఆ వెబ్సైట్ నేమ్ లోనే ఉందిగా 123 యాప్స్, మొత్తం 123 యాప్స్ ఉంటాయి. ఓకే బెదరు. ఏంట్రా మొహం అలా పెట్టావు? ప్రతిసారి నిన్ను డౌట్ అడగాలంటే ఇబ్బందిగా ఉందా? అయితే కంప్యూటర్ అడుగు. ఎలా బెదరు, నీకు ఇంగ్లీష్ వచ్చు కదా?
Jurassic Park, Enter the Dragon, Bruce Lee, Jackie Chan.
ఇంకా
Good morning, good day, good evening, good
Okay, okay, stop stop.
Google Bard website open చేయి. అబ్బాయి, గూగుల్ బార్డ్ ని జెమినీగా పేరు మార్చారు. ఆ వెబ్సైట్ ఓపెన్ చేయి. నువ్వు అడగాలనుకుంటున్న క్వశ్చన్ అనేది టెక్స్ట్ రూపంలో టైప్ చేయి. VLOOKUP in Excel, enter. ఆ క్వశ్చన్ కి సంబంధించిన టోటల్ ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. నువ్వు ఎక్సెల్ లో ఫార్ములా అడిగావు కాబట్టి ఆ ఫార్ములా సింటాక్స్ టోటల్ గా వచ్చేసింది. డైరెక్ట్ గా ఆ ఫార్ములాని కాపీ కూడా చేసుకోవచ్చు. ఓకే బెదరు, ఇలా టెక్స్ట్ రూపంలో కాకుండా ఒక ఇమేజ్ ఇస్తాను, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ రావాలి. ఇక్కడ సెర్చ్ బాక్స్ లోనే రైట్ లో ఉందగా ఇమేజ్ ఐకాను, దీని మీద ప్రెస్ చేయి. ఇక్కడ చార్ట్ ఇమేజ్ ఉంది కదా, ఆ ఇమేజ్ ని డైరెక్ట్ గా అప్లోడ్ చేయి. ఆ చార్ట్ లో నీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలి అది టైప్ చేయి. మంత్లీ సేల్స్ రిపోర్ట్ సబ్మిట్ చేయి. కొంచెం టైం తీసుకొని ఇదిగో నీకు ఆటోమేటిక్ గా రిజల్ట్ అనేది వస్తుంది. ఆ ఇమేజ్ లో ఆ చార్ట్ లో హైయెస్ట్ సేల్స్ నవంబర్ 2014 లో జరిగింది. ఇలా ఇమేజ్ ని బేస్ చేసుకుని టెక్స్ట్ రూపంలో నీకు ఒక రిపోర్ట్ అనేది రావడం జరిగింది. ఈ పర్టికులర్ ఇన్ఫర్మేషన్ ని నువ్వు డైరెక్ట్ గా షేర్ కూడా చేసుకోవచ్చు, డైరెక్ట్ గా డాక్యుమెంట్ లోకి ఎక్స్పోర్ట్ కూడా చేసుకోవచ్చు. ఓకేనా?